నోటికి అన్నం అస్సలే తినబుద్ధి కానప్పుడు ఈ విధంగా రసం చేసుకొని తినండి, చాలా రుచిగా ఉంటుంది.
ఇప్పుడు ఈ రసం ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా టమాటాలను అయితే ఉడికించండి. అందులో పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని అయితే తీసుకోండి. తీసుకొని రెండు మెత్తగా చేతితోటి అయితే మెత్తగా స్మాష్ చేసుకోవాలి రసం వచ్చే విధంగా. వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం రసాన్ని అయితే తీయాలి, చింతపండు టమాటా గుజ్జుని. ఇప్పుడు ఈ రసాన్ని అయితే వడగట్టుకుందాం. ఈ రసంలో మనం ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకుందాం. కొద్దిగా పసుపు వేసుకుందాం. జీలకర్ర మెంతుల పొడి వేసుకుందాం. ఇప్పుడు ఇందులో వెల్లుల్లిపాయలు, మిరియాలు తీసుకొని దంచుకొని వేసుకోవాలి. ఇదే మన రసం యొక్క ఫ్లేవర్ని పెంచుతుంది. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా వేసుకుంటున్నాను. రెండు పచ్చిమిరపకాయలను తుంచి అయితే వేసుకుంటున్నాను. కొద్దిగా కారం అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ చారుని మనము బాయిల్ చేసుకోవాలి. ఒక పావు గంట సేపు మరిగించుకుంటే మనకు రసం అయితే రెడీ అవుతుంది. ఈ రసం మరిగేటప్పుడు ఇందులో కరివేపాకు వేసుకోవాలి. రసం రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు ఈ రసంని పోపు వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన మరో గిన్నె పెట్టుకొని పోపు కోసం గిన్నె వేడైన తర్వాత అందులో అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అందులో కొన్ని పోపు దినుసులు వేసుకోండి. ఎండుమిర్చి వేసుకోండి. కొద్దిగా జీలకర్ర. ఇప్పుడు ఎండుమిర్చి మగ్గిపోయాయి కదా, ఇందులో దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు వేసుకోండి. కరివేపాకు వేసుకోండి.
ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకుందాం. అంతే, పోపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము ఈ పోపును అందులో వేసుకుంటే రసం రెడీ అయిపోయినట్టే. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.